దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే పెద్ద లెసన్ లో చిన్న చిన్న పార్ట్స్. సబ్ హెడ్డింగ్ ఏంటి అంటే ఇవాళ the residence of the divine spirit, దైవాత్మకు నివాసం ఏమిటి. సో ఇవాళ పార్ట్ ఎయిట్, దాంట్లో దైవాత్మకు నివాసము, the residence of the divine spirit. యోహాను సువార్త మూడు ఆరులో శరీరం మూలముగా జన్మించింది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించింది ఆత్మయునై ఉన్నది. అంటే ఈ లేఖనము రెండు వేరు వేరు ఆత్మల గురించి చెప్తుంది. ఒకటి పెద్ద అక్షరంతో వ్రాయబడుతుంది, క్యాపిటల్ ఆ పెద్ద ఉంటది, ఎస్ స్పిరిట్ పెద్దది ఉంటది ఇంగ్లీష్ లో, క్యాపిటల్ ఉంటది అనమాట, పెద్ద అక్షరంతో వ్రాయబడింది. రెండవది మామూలుగా చిన్న అక్షరంతో రాయబడింది. ఆత్మ ఆ అన్నది మొదటి చెప్పబడింది హోలీ స్పిరిట్ ఆఫ్ గాడ్, దేవుని పరిశుద్ధ ఆత్మ రాసేటప్పుడు పెద్ద ఆ బ్లాక్ తో రాస్తారు మన ప్రింటింగ్ లో. మానవాత్మకైతే చిన్న ఆ రాస్తారు, మామూలు ఆత్మగా రాస్తారు. రెండవది మానవాత్మ, ఇది మనుషునిది. సో ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. రెండు ఆత్మలు వేరు వేరు ఆత్మలు అన్నది లేఖనంలో మనము చూస్తూ ఉన్నాం. దైవాత్మ చేత పుట్టినది మానవాత్మ, దాని మీనింగ్ దైవాత్మ చేత పుట్టింది మానవాత్మ. ఇంకా ఈ రెండు ఆత్మల గురించి చెప్పే లేఖనము మరి ఒకటి చూస్తాం. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో దేవుడు ఆత్మ గనక తన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను. మళ్ళీ మొదట చెప్పబడిన ఆత్మ క్యాపిటలైజ్డ్, పెద్ద ఆతో స్టార్ట్ అవుతుంది, అక్షరంతో రాయబడింది. రెండవది మామూలుగా రాయబడింది. దేవుడు ఆత్మ కనుక తన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. దేవుడు ఆత్మ కనుక మానవాత్మతో ఆయనను ఆరాధించాలి. ఇంకొక మూడవ లేఖన భాగము రోమా ఎనిమిది పదహారులో రెండు వేరు వేరు ఆత్మల గురించి చెప్పబడింది. మనము దేవుని పిల్లలమని ఆత్మ అంటే అది దేవుని ఆత్మ కాబట్టి క్యాపిటల్ పెద్ద ఆ ఉంటది. తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మన ఆత్మ అంటే మన ఆత్మ అంటే నిశ్చయంగా అది మానవాత్మ. మొదటి చెప్పింది దేవుని ఆత్మ. దేవుని ఆత్మ మనం దేవుని పిల్లలమని మన ఆత్మతో సాక్ష్యం ఇస్తుంది. దీన్ని బట్టి నిస్సందేహంగా దేవుని ఆత్మ మానవాత్మ రెండు ఉన్నావని రూఢిగా తెలుసుకుంటున్నాం. ప్రూవ్ అయిపోయింది ఇప్పుడు మనం.
రోమా ఎనిమిది తొమ్మిది పదిలో దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఫుట్ నోట్ లో ఆత్మ యందు ఉన్నవారే గాని శరీరం అందున్నవారు కారు. ఆత్మ యందు ఉన్నాం. ఎప్పుడు? దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల అన్నాడు. సో ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు అని కూడా చూస్తున్నాము. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం వండర్ఫుల్ చాప్టర్ అండి. ఈ విషయాలు చాలా బాగా చెప్తుంది అనమాట. ఎందుకంటే మరి తొమ్మిదవ వచనంలో దేవుని ఆత్మ మీలో నివసించినట్ల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు అని. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే ఆయన వాడు కాడు. అక్కడ కూడా ఆత్మ క్యాపిటల్ ఉంటది. అయితే క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. అంటే మనకి ఇక్కడ ఏం తెలుస్తుంది అని అంటే పదవ వచనంలో క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాపం విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. ఇంత వివరంగా ఎందుకు చెప్పవలసి వస్తుంది అంటే క్రైస్తవులకు మానవాత్మ గురించి చాలా తక్కువగా తెలుసు, అంటే ఎక్కువ జ్ఞానం లేదు. మానవాత్మను గురించి క్రైస్తవులకు సరైన జ్ఞానము, పూర్తి జ్ఞానము లేదు. అందుకే పరిశుద్ధాత్మ గురించి అయితే చాలా చాలా ధ్యాస పెడతారు, నేర్చుకుంటారు. కానీ పరిశుద్ధాత్మకు నిలయమై ఉన్న, నివాసమై ఉన్న మానవ హృదయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారు, చాలా నిర్లక్ష్యం చేస్తారు. అందుకనే ఈ దినమున మన lesson the residence of divine spirit ఏమిటి అని అంటే human spirit. The residence of human spirit is the human spirit అని చెప్తున్నాను. దైవాత్మ నివాసము మానవాత్మ. ఎవరైనా నన్ను కలుసుకోవాలనుకున్నారనుకోండి, వారు మొదట నేను ఎక్కడ నివాసం ఉంటున్నానో తెలుసుకోవాలి. ఒకవేళ నేనుంటున్న ఏరియా కనుగొనలేకపోతే నన్ను కలవాలన్న ఆశ వదులుకోవాలి. నేను చెప్తున్న ఏరియా మీరు గుర్తుపట్టలేకపోతే నన్ను కలవాలన్నది ఆశ లేదు, ఇక మీకు ఉండకూడదు. పరిశుద్ధాత్మను గురించి చాలా చాలా చెప్తారు.
కానీ ఆయన ఎక్కడ నివాసం ఉంటాడో మనకు తెలియదు. ఎట్లా తెలుసుకుంటాం ఆయన్ని మనం? ఆయన అడ్రస్ తెలియదు మనకి, ఆయన రెసిడెన్స్ తెలియదు మనకి. రోమా ఎనిమిది తొమ్మిదిలో చెప్పేది దేవుని ఆత్మ అన్నది నిస్సందేహంగా. ఎనిమిది తొమ్మిదిలో ఏమంటాడు? దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. అంటే పదో వచనంలో చెప్పేది మానవాత్మ, ఎనిమిదిలో చెప్పేదేమో దైవాత్మ, పదిలో చెప్పేది ఏంటి అంటే క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాప విషయమే మృతమైనది కానీ మీ ఆత్మ. ఇక్కడ ఒక పొరపాటు ఏంటంటే మీ ఆత్మ అంటే మనందరి ఆత్మ గురించి చెప్పేటప్పుడు క్యాపిటల్ పెట్టకూడదు, చిన్న చిన్న ఆనే పెట్టాలి. కానీ తొమ్మిదిలో పెట్టింది కరెక్ట్, దేవుని ఆత్మ కాబట్టి క్యాపిటల్ ఆ పెట్టాడు, పెద్ద ఆ పెట్టాడు. పదిలో మీ ఆత్మ నీతి విషయమే జీవం కలిగి ఉన్నదంటే అక్కడ క్యాపిటల్ ఆ అక్కర్లేదు, చిన్న ఆ పెట్టాలి. మానవాత్మకు చిన్నది పెట్టాలి, దేవుడి ఆత్మకు పెద్ద ఆ పెట్టాలి. అయితే ఎవడైనాను ఆ పదిలో చెప్పేది మానవాత్మ, శరీరము మృతము, మానవాత్మ నీతి విషయమై జీవించుతున్నది. మన ఆత్మ మన శరీరము ఇక్కడ కంపేర్ చేస్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? దేవుని ఆత్మ మీలో నివసించి యెడల మీ శరీరమేమో మృతము, మీ ఆత్మ ఏమో నీతి విషయం జీవిస్తుంది. మీ శరీరము మృతము, మీ ఆత్మ నీతి విషయమే జీవిస్తుంది. దేవుని ఆత్మ మీలోనికి వస్తే శరీరం మృతమవుతుంది, మీ ఆత్మ మీ ఆత్మ మానవాత్మ జీవిస్తుంది దేవుడి ఆత్మ కాబట్టి. అంటే మన ఆత్మ మన శరీరం ఏమేం చేస్తాయో చెప్తున్నాడు అక్కడ కంపేర్ చేసేది. అక్కడ దేవుని ఆత్మ కాదు, మానవ శరీరము దేవుని ఆత్మతో కంపేర్ చేయలేం కదా. మన ఆత్మ మన శరీరమే కంపారిజన్ లో నిశ్చయముగా అది మానవాత్మతో కంపేర్ చేయబడింది. తర్వాత రోమా ఒకటి పదిలో చూస్తే అక్కడ పౌలు ఏమంటున్నాడు అంటే, ఎందుకు ఆయన కుమారుని సువార్త విషయమే నేను నా ఆత్మయందు సేవించుతున్న దేవుడే నాకు సాక్షి. ఇక్కడ చిన్న ఉంది, అక్కడ బై మిస్టేక్ పెద్ద వచ్చింది. మీ ఆత్మ అన్న దగ్గర చిన్న ఆ ఉండాలి. అయితే ఆయన కుమారుని సువార్త విషయమే నేను నా ఆత్మ యందు సేవించుతున్న దేవుడే నాకు సాక్షి అని పౌలు చెప్తున్నాడు. అంటే సాధారణంగా మనము పరిశుద్ధాత్మలో సేవించుచున్న వారం అనుకుంటాం. దేవుణ్ణి ఎలా సేవిస్తున్నాము అంటే పరిశుద్ధాత్మలో సేవిస్తున్నాము అనుకుంటాం మనం. కానీ రోమా ఒకటి పది చూస్తే ఏం తెలుపుతుందంటే మానవాత్మలో దేవుణ్ణి సేవించు వారం అని పౌలు క్లియర్ గా చెప్తున్నాడు. నా ఆత్మ అని చెప్తున్నాడు డైరెక్ట్ గా. నా ఆత్మలో నేను దేవించుతున్న నేను సేవించుతున్న దేవుడు అంటే మన హ్యూమన్ స్పిరిట్ లో దేవుణ్ణి ఆరాధిస్తాము, సేవిస్తాము. దేవుడు ఆత్మ మనలోనికి వస్తే మన ఆత్మతోటి సేవిస్తాము. గలతీ ఐదు పదహారులో మీరు ఆత్మానుసారముగా నడుచుకొనుడి. ఇక్కడ ఇంకొక క్లారిఫికేషన్. ఇప్పుడు మూడు చూస్తున్నాం మనం. రోమా ఎనిమిది పదిలో ఉన్న ఆత్మ మన ఆత్మ క్యాపిటల్ ఉండకూడదు అన్నది ఒకటి చూసాం. రెండవది, మనం దేవుణ్ణి సేవించేది మానవాత్మతో ఆయన ఆత్మను ఆయనను సేవిస్తాం. కానీ అక్కడ మానవాత్మలో ఆయన వచ్చి ఉంటే మానవాత్మతో ఆయన సేవిస్తాం, పరిశుద్ధాత్మతో ఆయన కాదు, మానవాత్మతో ఆయన సేవిస్తాం. మూడవ విషయం ఏం చూస్తున్నాం అంటే గలతీ ఐదు పదహారులో మీరు ఆత్మానుసారముగా నడుచుకొనుడి, వాక్ ఇన్ the spirit. ఇక్కడ క్యాపిటలైజ్ చేశారు. ఇక్కడ ఏమంటారు, గలతీలో ఐదు పదహారు చూస్తే ఐదు పదహారులో నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకునండి, అప్పుడు మీ శరీరేచ్ఛను నెరవేర్చరు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఇంగ్లీష్లో walk in the spirit, capital S A, ఇంగ్లీష్లో ఎస్ఏ ఉంది, తెలుగులో ఆ కూడా క్యాపిటల్ ఉంది. ఇక్కడ the the అన్న మాట కూడా ఉంది, article the and S capital. ఇది కేజేవిలో ఉన్న రెండు ఒరిజినల్ గ్రీకులో లేవు, ఈ రెండు గ్రీకులో లేవట. కేజేవి ట్రాన్స్లేషన్ లో ది లేదట. The spirit అంటే హోలీ స్పిరిట్, the article లేదట. తర్వాత రెండో ఇంకొకటి ఏంటంటే క్యాపిటల్ లేదట. గ్రీకులో లేనివి కేజేవిలో రెండు ఎక్స్ట్రా వచ్చాయి. క్యాపిటల్ పెట్టారు దానికి, దానికి the capital, the the spirit, the spirit అంటే అది ఒక్క దేవుని గురించి చెప్తారు. అయితే ఆత్మలో నడుచుకునుడి అంటే మానవాత్మలో, పరిశుద్ధాత్మలో కాదు అక్కడ నడుచుకునుడి అన్నది. అంటే ఇప్పుడు అక్కడ ఏమైంది, మనము ఆ పెద్ద ఆ తీసేసి చిన్న ఆ పెట్టి మీ ఆత్మానుసారంగా నడుచుకోండి అంటే కరెక్ట్ మీనింగ్ గ్రీకుతో వస్తుంది మనకు. సో అక్కడ ది తీసేసి తెలుగులో మీ పెట్టుకున్నారు, ఇంగ్లీష్లో స్మాల్ పెట్టాలి, the the spirit అన్నది దా తీసేసేయాలి. సో ఎవడైనాను క్యాపిటల్ పెద్ద ఆ పెడితే అది పరిశుద్ధాత్మ అనుకోవాలి, చిన్న ఆ వాడితే మానవాత్మ అనుకోవాలి. కానీ ప్రింటింగ్ మిస్టేక్స్ కొద్దిగా వచ్చాయి ఇక్కడ. అందుకే మనము వేరే వేరే ట్రాన్స్లేషన్స్ చూడటం ద్వారా మేలు పొందుతాము. ఒక్క ట్రాన్స్లేషన్ కాదు, రెండు మూడు ట్రాన్స్లేషన్స్ చూడాలి. అయితే తెలుగు ట్రాన్స్లేషన్ లో కూడా ఇంకా చాలా ట్రాన్స్లేషన్స్ లో కూడా అనవసరమైన క్యాపిటల్స్ పెద్ద ఆ వాడబడింది, దాంతో మీనింగ్ అంతా మారిపోతుంది. ఇప్పుడు చూడండి, ఆత్మానుసారంగా నడుచుకొనుడి, వాక్ ఇన్ స్పిరిట్ అని అంటే అయిపోయి ఉండేది, మన ఆత్మలో నడుచుకోవటం. వాక్ ఇన్ the spirit అంటే క్యాపిటల్ పెట్టేది ఒక తప్పు, దా పెట్టేట ఒక తప్పు అయిపోయింది. సో అందు నిమిత్తము మీనింగ్ అంతా మారిపోతుంది. దేవుని ఆత్మలో మనం దేవుని సేవించాలన్న మీనింగ్ వస్తుంది, కాదు, మన ఆత్మలో మనం దేవుని సేవించాలి, కరెక్ట్ మీనింగ్. సో ఉదాహరణకి రోమ ఎనిమిది పదహారులో రెండు క్యాపిటల్స్ వాడారు. మీరు తెలుగు బైబిల్లో కూడా చూసుకోండి. రెండు రెండు క్యాపిటల్స్ లో మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు అని ఉంది. అంటే అక్కడ రెండు క్యాపిటల్స్ వాడారు చూడండి, రెండు పెద్ద బ్లాక్ గా ఆత్మ అని వాడారు. సెకండ్ది not necessary, అవసరం లేదు. సెకండ్ది మన ఆత్మతో సాక్ష్యం ఇస్తున్నాడు. మొదటిది ఓకే, మనం దేవుని పిల్లలమని ఆత్మ అంటే దేవుని ఆత్మ తానే మన ఆత్మని క్లియర్ గా మన చెప్పిన తర్వాత మళ్ళీ ఎందుకు క్యాపిటల్ అక్కడ మన ఆత్మ, కాబట్టి అక్కడ కూడా మిస్టేక్ అయిపోయింది. సో రెండు క్యాపిటల్స్ వాడారు, రెండవది అవసరం లేనిది వాడారు. సో ఇప్పుడు అందుకనే ఇప్పుడు ఆత్మ ఆత్మ అంటే దేవుడు ఆత్మ ఏంటి, మన ఆత్మ ఏంటి మన క్లారిటీగా తెలియాలి. బైబిల్ ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు ఆత్మ అన్న చోట ఉన్న చోట దేవుని ఆత్మనా లేక మానవాత్మనా అన్నది తెలియక తికపడ్డారు, కష్టపడ్డారు ట్రాన్స్లేట్ చేయటానికి. మనము వాళ్ళని తప్పు పట్టకూడదండి, వాళ్ళు ఎంత కష్టపడితే ఇంత ట్రాన్స్లేషన్ వచ్చింది మనకు. అడపాదడపా అక్కడ ఒకటి మిస్టేక్స్ జరిగి ఉంటాయి కాబట్టి వాళ్ళు తప్పు చేశారన్నప్పుడు మనం తెలుసుకున్నాం కాబట్టి మనం కరెక్ట్ రాసుకోవాలి. ఇంత బైబిల్ ట్రాన్స్లేట్ చేసేటప్పుడు వాళ్ళు నిజంగా ఎంత కష్టపడ్డారు. నాకే ఒకసారి మంచి వర్డ్స్ దొరకనే దొరకవు అసలు, కరెక్ట్ మీనింగ్ కన్వే చేసే వర్డ్స్ తెలుగులోనే నాకు దొరకవు మన మదర్ టంగ్లో. ఇక అట్లాంటిది మరి వేరే లాంగ్వేజ్ నుంచి ట్రాన్స్లేట్ చేయటం అనేది ఎంత కష్టపడి ఉంటారో థ్యాంక్ఫుల్ గా ఉండాలి, దేవుడికి thanks చెప్పాలి మనం. ఎందుకు ఇంత తికమక అంటే పరిశుద్ధాత్మ మానవాత్మ కలిసి విశ్వాసంలో ఒక్క ఆత్మగా కలిసిపోతాయి గనక ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం అంతా అది. మానవాత్మ దైవాత్మతో ఏకమైపోతుంది కనుక కన్ఫ్యూజన్ వస్తుంది అక్కడ, ఏ ఆత్మ గురించి చెప్తున్నాడు ప్రభు అన్నది. మొదటి కొరింథీ పత్రిక ఆరు పదిహేడులో ప్రభువుతో కలుసుకున్న వాడు ఆయనతో ఏకాత్మ అయి ఉన్నాడు. ప్రభువు ఆత్మతో మన ఆత్మ ఏకమైపోయింది. ఇప్పుడు పరిశుద్ధాత్మతో మన ఆత్మ కలిసిపోయింది, ఏకమైపోయింది, రెండు కలిసిపోయినాయి. దేవుని ఆత్మతో మన ఆత్మ కలిసిపోయింది, రెండు కూడా. ఈలాగు ఏకమైపోయిన తర్వాత దాన్ని దైవాత్మనా మానవాత్మనా చెప్పటం కష్టం. రెండు కలిసిపోయాయి కాబట్టి దైవాత్మన మానవాత్మన చెప్పలేము. రెండు కలిసి ఒక్కటైపోయినందున పరిశుద్ధాత్మని చెప్పవచ్చును, లేదా పరిశుద్ధుల ఆత్మ అని కూడా చెప్పవచ్చు. పరిశుద్ధుల ఆత్మ అంటే మన ఆత్మ, ఎందుకంటే రెండు ఉన్నాయి దాంట్లో, ఆ పేరు చెప్పొచ్చు, ఈ పేరు చెప్పొచ్చు. అందుకు ట్రాన్స్లేషన్లో చాలా కష్టమైంది. ఒక్కొక్కసారి మనము రెండు పండ్ల రసాలు కలుపుతాం, ఫ్రూట్ జ్యూస్ కలుపుతాం. పైనాపిల్ జ్యూస్కి గ్రేప్ ఫ్రూట్ జ్యూస్ కలిపామనుకోండి, పైనాపిల్ జ్యూస్కి గ్రే గ్రేప్ ఫ్రూట్ జ్యూస్ కలిపామనుకోండి, అయితే రెండు కలిసిపోయిన తర్వాత అది పైనాపిల్ జ్యూసా, అది గ్రేప్ జ్యూసా, ఏది చెప్పలేము. దాన్ని పైనాపిల్ పైనాపిల్ గ్రేప్ జ్యూస్ అని పిలిస్తే కరెక్ట్. పైనాపిల్ గ్రేప్ జ్యూస్ రెండు మిళితమైపోయినాయి అక్కడ. అలాగనే కొత్త నిబంధనలో అద్భుతమైన విషయం ఏమిటి అంటే, రెండు ఆత్మలు, పరిశుద్ధాత్మ మానవాత్మ, అంటే మన ఆత్మ, మానవాత్మ మన ఆత్మతో కలిసిపోయింది కనుక ఒక్కటే ఆత్మ చివరికి. హల్లెలూయా. ఏంటండి, దేవుడు ఆత్మతో మన ఆత్మ కలిసిపోవటము ఎంత గొప్ప విషయమో. అది న్యూ టెస్టిమెంట్ లో దేవుడు చేసిన ఏర్పాటు. హల్లెలూయా. అయితే ఇప్పుడు మన ఆత్మనే పరిశుద్ధాత్మకు నిలయం. రోమాలో చెప్తుంది, మన కొరింథీలో చెప్తాడు కదా, మీ దేహము దేవునికి ఆలయం, పరిశుద్ధాత్మకు నిలయమై ఉన్నది అంటాడు కదండి. అందుకనే ఆయన నివాసం ఉండేది మన ఆత్మలోనే కాబట్టి ఆయనకు రెసిడెన్స్, ఆయనకు నిలయము మనదే అని చెప్పుకోవాలి. అందుకు ఏమనుకుంటాడంటే మూడవ అధ్యాయంలో కూడా చెప్తాడు, ఆరవ అధ్యాయంలో కూడా చెప్తాడు. ఏమిటి అని అంటే, ఆరు పంతొమ్మిదిలో, మొదటి కొరింథీ పత్రిక ఆరు పంతొమ్మిదిలో మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయము మన ఆత్మ. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయం మీరు ఎరగరా? మీరు మీ సొత్తుగారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో కూడా దేవుని మహిమపరచుడి. తర్వాత మూడవ అధ్యాయంలో కూడా పదహారవ వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుతున్నాడనియు మీరు ఎరగరా? మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసిస్తుంది. సో మనము రెసిడెన్స్ ఆఫ్ హోలీ స్పిరిట్, మన స్పిరిట్ అని మనం తెలుసుకోవాలి. సో అందుకనే నిన్న మీకు క్లారిటీగా చెప్పాను నేను. ఏమిటి అని అంటే, దేవుడు మనల్ని సృజించేటప్పుడే మనకు ఒక స్పిరిట్ తనకు ఒక రూమ్ పెట్టుకొని ఉన్నాడు. దేవుని ఇల్లు మన ఆత్మ, ఆయన వచ్చి నివాసం ఉండే ఆత్మ. అది జంతువులకు లేదు, మనలో మాత్రమే సృజించుకున్నాడు. ఎందుకంటే ముందే మనలో వచ్చి నివాసం ఉండటానికి ఆత్మ ఉంటేనే ఆయన ఆత్మలో వచ్చి ఉంటాడు, ఆత్మ లేకపోతే ఆయన ఉండలేడు. కనుక తన నివాసము మన ఆత్మ అనేది తెలుసుకోవాలి. సరే, నెక్స్ట్ ఏమిటి అని అంటే లొకేటింగ్ the human spirit. అబ్బా, ఈ హ్యూమన్ స్పిరిట్ లో హోలీ స్పిరిట్ వచ్చి నివాసం ఉంటుంది కనుక ఈ హ్యూమన్ స్పిరిట్ గురించి కూడా కొన్ని సంగతులు మనం నేర్చుకోవాలి. దేవుని చిత్తమైతే మరి అవి రేపు చూద్దాము. దేవుడి దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నిజంగా నా తండ్రి నాయన, మీ ఆత్మ నా తండ్రి మాలో వచ్చి నివసించటం అనేది ఎంత గొప్ప ఆధిక్యత నైనా. మాకు మాలో నివసించుట కొరకే మమ్మల్ని పుట్టించినప్పుడే మానవాత్మ ఒకటి మీరు నాయన సృజించుకున్నారు నా తండ్రి. ఆ ఆత్మలో మీరు వచ్చి నివాసం ఉండాలి నా తండ్రి. అయితే ప్రభా నాయన, మరి మేము మా దేహము మా ఆత్మ నీకు నివాసం గనక మేము ఎంతో పరిశుద్ధంగా జీవించాలి. మీకు నివాస యోగ్యంగా అయ్యా మీరు మాలో నివసించేంత యోగ్యంగా మేము కూడా బ్రతకాలి నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము నాయన. విశ్వమంతా సృజించిన దేవుడు, ఆకాశ మహాకాశాలు పట్టజాలని మహిమలో ఉండే దేవుడికి గొప్ప కోరిక ఈ మానవుల్లో నా తండ్రి ఎన్నిక లేని మానవుని నా తండ్రి ఆత్మలో నివాసం ఉండాలన్న మీ కోరిక నా తండ్రి. మీ చిత్తం ఏమిటో మేము గ్రహించుకొని అది మీకు నివాస యోగ్యముగా ఉండు లాగున నా తండ్రి ప్రభా మా ఆత్మతో మిమ్మల్ని సేవించాలి. మీరు మా ఆత్మలో వచ్చినప్పుడు నా తండ్రి ప్రభా అయ్యా అది మీకు అనుకూలమైన స్థలముగా, అనుకూలంగా, ఆనందంగా మీరు జీవించినట్లుగా మీ మహిమ కొరకు నాయన మేము బ్రతుకులాగున మీ కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.